ఎంతో విశేషంగా మామూలుగా శివపర్యాయము వైష్ణవ సంప్రదాయాలలో మనకు ఈ యొక్క దక్షిణ నుంచి ఉత్తరానికి ప్రవహించే నది ఒడ్డున అశ్వత్థనారాయణ స్వామి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ అశ్వత్థనారాయణ స్వామి అనంటే సింగరభట్టు అని మహర్షి. ఆయన నిత్యము పంచవృక్షాలు అంటే రావి, జువ్వి, మర్రి, మామిడి, మేడి ఇవి వేసి త్రేతాయుగంలో ఈ యొక్క సింగరభట్టు మహర్షి శివపర్యాయమైన విష్ణువు అంటే చాలా ఇష్టమట ఆయనకు. అందుకు లక్ష్మీ సమేతంగా ప్రతిష్ఠ చేయాలా అని చెప్పేసి శివుడు పార్వతీదేవికి సగ భాగం ఇచ్చే అర్ధనారీశ్వరుడు ఎట్లా అయినాడో అలాగ విష్ణుమూర్తి కూడా ఇక్కడ ఈ యొక్క రావి చెట్టు వేప చెట్టు కింద లక్ష్మీ సమేతంగా దర్శనం ఇవ్వాలా అని చెప్పేసి ఆయన తపస్సు చేస్తూ ఉన్న సమయంలో ఆయన కొంతకాలం తర్వాత రాముడు రావణాసురుని సంహరించాక ఇక్కడికి వచ్చి ఈ యొక్క నదిలో స్నానం ఆచరించి ఆ యొక్క సింగరభట్టు మహర్షిని కోరగా ఆయన ఒకానొక సందర్భంలో ఆ యొక్క పాతకాన్ని, బ్రహ్మహత్య పాతకాన్ని ఈ యొక్క సింగరభట్టు మహర్షి తీసుకొని కొంతకాలం తపస్సు చేశాక ఈ యొక్క స్థానంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షమయ్యి ఎందుకు ఇట్లా తపస్సు చేస్తున్నావు, ఏమి నీ కోరిక అని అడగగా, స్వామి ఈ నదిలో మునిగిన వాళ్ళకి బ్రహ్మహత్యా పాతకం అనేది పోవాలా, అలాగే మీరు లక్ష్మీ సమేతంగా దర్శనం ఇవ్వాలా అని చెప్పేసి వరం ఇవ్వండి. ఇక్కడ వచ్చి ఈ వృక్షాలకు ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో, మీ యొక్క దర్శనం చేసుకుంటారో వాళ్ళకి సకల పాపాలు పోయేటట్టు ఆశీర్వచనం చేయండి అని చెప్పేసి వరం కోరగా కొంతకాలం తర్వాత నా విగ్రహం అనేది ఈ నదిలో వస్తుంది, నా విగ్రహాన్ని ప్రతిష్ఠ చెయ్యి, అలాగే మీరు ఇక్కడ ఈ రాతి విగ్రహంలో మీరు దర్శనం ఇవ్వండి, మీ దర్శనం ఇచ్చాకనే నా దర్శనం అనేది ఈ నదిలో వస్తుంది, నా విగ్రహం వచ్చినప్పుడు మీ యొక్క విగ్రహాన్ని నా యొక్క విగ్రహాన్ని ఒక శుభదినమున ప్రతిష్ఠ చేయి అని చెప్పేసి చెప్తారట. అలా చెప్పంగా ఈ యొక్క సింగరభట్టు మహర్షి అనే ఆయన నిత్యము తపస్సు చేస్తూ త్రికాల సంధ్యావందనం చేసుకుంటూ ఈ నదిలో స్నానం ఆచరిస్తూ ఉండగా తెల్లవారుజామున సూర్యుడికి అర్ఘ్యం వదిలేటప్పుడు మూడో మునగ మునిగి పైకి లేచినప్పుడు స్వామికి అశ్వత్థనారాయణ స్వామి విగ్రహం అనేది చేతిలోకి వచ్చిందట. రాగానే మాఘమాసంలో శనివారం రాత్రి మూడో ఆదివారం అనంగా ఆ స్వామిని అశ్వత్థనారాయణ స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగా ఎప్పటి నుంచో ఇప్పటి వరకు భక్తులు ఆ యొక్క స్వామిని దర్శిస్తూ అశ్వత్థనారాయణ స్వామిని దర్శించి వాళ్ళ యొక్క ముడుపులు చెల్లించుకుంటూ కోరికలు నెరవేరుస్తూ స్వామి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగా కొంతకాలం జరిగాక ఈ యొక్క సింగరభట్టు మహర్షి ఆయన శరీరాన్ని అనేది ఈ నదిలోనే విడిచేశారట. విడిచేశాక ఆయన కింద ఉండే శిష్యులు ఆ యొక్క స్వామి రూపాన్ని రాతి రూపంలో ప్రతిష్ఠించి ఆ స్వామిని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడికి రాముడు వచ్చారా రాలేదా అనే దానికి నిదర్శనం ఆ అశ్వత్థ నారాయణ స్వామి వెనక భాగాన ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నారనగా ఆ ఆంజనేయ స్వామి పడమర దిశగా దర్శనమిస్తూ కుడి చేత్తో అభయమిస్తూ రాక్షసుని సంహరిస్తూ దర్శనమిస్తున్నారు. ఈ యొక్క అనంతపురం జిల్లా కరువు ప్రాంతమైనందువల్ల పాడి పంటలు అభివృద్ధి చెందాలని చెప్పేసి రాక్షసుని సంహరిస్తూ దక్షిణముఖం పెట్టుకొని కుడి చేత్తో అభయమిస్తున్నారన్నమాట. ఆంజనేయ స్వామి పడమర దిశగా దర్శనమిస్తే తూర్పు ముఖంగా అశ్వత్థనారాయణ స్వామి దర్శనమిస్తూ ఉన్నాడు. అలాగే ఆ స్వామికి ఎదురుగా శ్రీచక్రం పైన శివుడు దర్శనమిస్తున్నారు. అయితే నాకు శివుడే ఇష్టమన్న వాడికి ఇక్కడ విష్ణువు దర్శనమిస్తాడు, నాకు విష్ణువే ఇష్టమన్న వాడికి శివుడు దర్శనమిస్తాడు. ఈ యొక్క అశ్వత్థ క్షేత్రంలో హరిహరులు ఇద్దరూ ఒక్కటే అనే దానికి ఈ యొక్క క్షేత్రం నిదర్శనం.